Bakti sadhanam సమూహ కవి పండితులకు నమస్కారం. ఈనాటి సాహిత్యాంశంలో భాగంగా శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగాన్ని శార్దూల ఛందస్సులో వర్ణించమన్నారు. ఇదిగో నా పద్యం. సేవ్యమై మునియోగి బృందమునకున్ శ్రీవైద్యనాథాఖ్యమై భవ్యమై భవరోగహారకమునై భద్రమునై భాగ్యమై కావ్యమై కవితాభిలాషులకు విఖ్యాతిన్ చితాభూమిలో దివ్యమై విలసిల్లుచుండెనది జ్యోతిర్లింగమై మృక్కుడి. సేవ్యమై సేవ్యమై మునియోగి బృందమునకున్ శ్రీ వైద్యనాథాఖ్యమై భవ్యమై భవరోగహారకమునై భద్రమునై భాగ్యమై కావ్యమై కవితాభిలాషులకు విఖ్యాతిన్ చితాభూమిలో దివ్యమై విలసిల్లుచుండెనదే జ్యోతిర్లింగమై మృక్కుడి. జయోస్తు. మేలూరు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.
Bakti sadhanam సమూహ కవి పండితులకు నమస్సులు. నేటి శీర్షికన వైద్యనాథ జ్యోతిర్లింగ వర్ణన, శార్దూల ఛందస్సు. రచన గానం పద్మ చిగురాల. సౌభాగ్యం మగు వైద్యనాథ శివునిన్ సద్భక్తితో కొల్వగా ఆ భీముండు ముదమ్ముతో నిడును సౌహార్దంపు సంపత్ప్రభా. లాభం ముల్కనగల్గు భక్తులకు సల్లాలిత్య సంస్ఫూర్తితో ఆ భీలమ్మగు పాపముల్ తొలగజేయంజూచునౌ నెప్పుడున్ చూచునౌ నెప్పుడున్. ధన్యవాదాలు.